జర్నలిస్టుల ఐక్యత! మహా న్యూస్ పై దాడి చేసిన వారిని, మహా న్యూస్ పై దాడి చేసిన వారిని
మహా న్యూస్ పైన దాడి చేసిన వారిని, మహా న్యూస్ దాడి పైన చేసిన వారిని,
మహా న్యూస్ పై దాడి చేసిన వారిని, మహా న్యూస్ పై. పలమనేరు నియోజకవర్గం print and electronic media, social media సభ్యులందరూ కూడా ఈరోజు మహా న్యూస్ పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ రోడ్డెక్కారు. ఈరోజు పత్రికా విలువలను నేడు ప్రజలకు మంచి చెడు వివరిస్తున్న మహా న్యూస్ ఛానల్ పైన బీఆర్ఎస్ శ్రేణులు విచక్షణారహితంగా దాడి చేయడంని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ విధంగా పలమనేరు నుంచి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. హైదరాబాద్లో జరిగిన మహా న్యూస్ ఛానల్ ఆఫీస్ పైన దాడి చేసిన దానిపైన పలమనేరు నియోజకవర్గంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు దీన్ని అమానుషంగా ఖండిస్తున్నాము. ఎందుకనగా ప్రతి ఒక్కరూ ఈ విధంగా జర్నలిస్టుల పైన దాడి చేస్తూ వెళితే జర్నలిస్ట్ అనే వాళ్ళు ఎంతో ఐకమత్యంతో ఈ జర్నలిజాన్ని ప్రాణాపాయంగా తీసుకొని రాత్రి పగలు కష్టపడి అమానుషులు పనిచేస్తున్నారు. అయినా కానీ ఈ జర్నలిస్టుల పైన దాడి అక్కడక్కడ జరుగుతూనే ఉండాలి. దీనిని ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకుని జర్నలిస్టు పైన చేసిన దీన్ని ఖండించాలని మేము పలమనేరు నియోజకవర్గం నుంచి కోరుతున్నాం.
జర్నలిస్టుల ఐక్యత! మహా న్యూస్ పై దాడి చేసిన వారిని, మహా న్యూస్ దాడి చేసిన వారిని, మహా న్యూస్ పై దాడి చేసిన వారిని. జర్నలిస్టుల ఐక్యత! మహా న్యూస్ పై దాడిని ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం,
మహా న్యూస్ పై దాడిని ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం,
మహా న్యూస్ దాడిని ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
మహా న్యూస్ కార్యాలయంపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని పలమనేరు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున మేము కోరుతున్నాం. జర్నలిస్టుల ఐక్యత!